ఓకే నమస్తే అండి నమస్తే ఎక్కడ నుంచి వచ్చిరు యూసఫ్ గుడ యూసఫ్ గుడ నుంచి ఇక్కడ టెంపుల్ ఉందని మీకు ఎవరు చెప్పారు వేరే వాళ్ళు ఇలాగే చెప్తేనే ఇక్కడ వచ్చిన తెలిసిన చెప్పారు కానీ కలలో కనిపించడం వల్లే ఈ గుడి మొత్తం కలలో కనిపించింది ఆ రకంగా నేను వచ్చిన కళలో కనిపించింది వచ్చింది ఇంతకీ నీ లాంగ్వేజ్ ఏదో కొత్తగా ఉంది అది తెలంగాణ ఆంధ్ర మరి ఎట్లా కావాలి నీకు ముస్లిం అయ్యి తెలుగు కొంచెం డిఫరెంట్ ఉంటదిగా ఇది అస్సలు ముచ్చట ముస్లిం అయి ఉండి మహంకాళి తల్లి దగ్గరికి వచ్చి మనకి ఇక్కడ జరిగిన అద్భుతాలన్నీ ఎత్తది అంకా అసలు ఇక్కడికి రావడానికి కారణం ఏంటి కారణం అంటూ ఏం లేదు అమ్మవారిని నమ్మి వచ్చినాం కదా అది ప్రతిది నా విషయంలో అయితే ఎవరిని ఏం చెప్పినా అనుకున్న వారంలో పని అయిపోతుంది ఈ వారం వారం పని పోతే బాధతో ఈ వారం మనం వచ్చినామంటే వచ్చే వారానికి అని చేసేసి మళ్ళీ సంతోషంగా నవ్వుతూ వస్తాం అమ్మవారి దగ్గర గొప్ప విషయం తెలుసా ఇక్కడైతే ఇక్కడ ఉండేది ఖాళీ దగ్గరికి రావడం ముస్లిం తో పని ఏంది అమ్మవారి పిలుపు ఎక్కడ ఉంటే అక్కడ కొట్టు పెట్టుకుంటారు అట్లా గుళ్ళో పెట్టుకుంటారు ఇంట్లో మళ్ళీ ముస్లింలు ఎక్కడే ఉంటా ప్రతి మంగళవారం శుక్రవారం వస్తారా అలా ఏం లేదు ఎక్కడ వేరే గుడ్లకు కూడా వెళ్తాను ఫలక్నమ్మ గుడి ఇటు అటు ప్రతిదీ ఆడేస్తుంటా ఎక్కడ పిలిపి వస్తే అక్కడ ఈసారి ఇక్కడ పిలిపి వచ్చింది కదా కదా డౌటే లేదు నేను ఖచ్చితంగా ముస్లింలోనే పుట్టాను కానీ ఇట్లా అయ్యి ట్వెల్వ్ ఇయర్స్ నుంచి హిందువులు వారణాసికి కూడా తొమ్మిది సార్లు వెళ్ళొచ్చిన అంత పూర్తిగా బిలివ్ ఇన్ హిందూ అందరూ ఈ మతంలోకి వెళ్ళి ఇంకో మతంలోకి వెళ్తురు కానీ ఆ మతంలోకి వెళ్ళి ఈ మతంలోకి వచ్చే వాళ్ళని ఫస్ట్ టైం చూస్తున్నాను నేనైతే షాక్ అవుతున్నా మరి మీ అందరికీ కూడా షాక్ అనిపిస్తుంది నాకు తెలిసిన విషయం ము షాయి చాలా పాత పదిహేళ్ళ నుండి తెలుసు ఇక్కడ మీరు చూసిన అంటూ మనకు సంబంధించింది అది మనకే చూపిస్తారు అందరికి కనిపించేటట్టు ఏవో అద్భుతాలు జరగదు చాలా సార్లు చాలా సార్లు కనిపిస్తారు ఆమె నమ్మి వస్తే మాత్రం ప్రతి విషయంలో కూడా అండగా ఉంటారు అక్కడికక్కడే సాల్వ్ చేస్తారు ప్రాబ్లమ్ ని కానీ బిలీవ్ లేకుండా ఊరికి చూడడానికి వస్తే మాత్రం ఏది పని జరగదు ఎక్కడైనా ఒకటే ఈ గుడిలాగానే కదా ఏ గుడికి వెళ్ళినా కూడా అమ్మవారికి అనిపించింది అంటారు కదా ఏ రూపంలో కనిపించింది మాకేది నెక్స్ట్ వెళ్ళినప్పుడు తెచ్చిస్తాను లారీ ఇట్లా పోయిన కూడా నాకు ఏం కావాలి లారీ ఇట్లా పోయిన నా లారీడ్ ఏం కాలేదు అయితే నీకు భూమి భూమిన నూకలు ఇంకా మిగిలి ఉన్నాయి అందుకే ఏం కాలేదు ఏం కాలేదు ఏ నేను రియలీ చెప్తున్నాడు ఫోర్ మంత్ బిఫోర్ త్రీ ఫోర్ మంత్ బిఫోర్ ఇప్పుడు మీరే కాకుండా ముస్లింస్ ఇంకా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఇంకా లేకపోతే ఎవరైనా చుట్టాలు అట్లా ఎవరైనా వచ్చి లో ఎవరు మారారు ఇది చూస్తే వీడియోలు చూస్తే నా మీద కూడా చాలా చేస్తారు కానీ నేను భయపడను నాకు నచ్చినట్టే నేను బతుకుతా మనకి ఎట్లా ఇష్టమో అందుకని ఏమంటే నాకంటూ మంచి జరిగింది ఈ మతంలోకి రావాలనేసి నేను అది అంటే ఇష్టపూర్వకంగా వచ్చింది ఎవరి బలవంతా కాదు ఎన్ని అడ్డంకులు వచ్చినా నిలబడి దీన్ని కంటిన్యూ చేస్తున్నా వరకు ఇట్లే ఉంటా మారను హిందూ ధర్మాన్ని నమ్ముతా హిందూ ధర్మత్వంలో ఉండేదాన్ని అందరు ఒకటే అన్నది దీంట్లో ఉంటది వేరే మతంలో మాది గొప్ప గొప్ప వీళ్ళు క్రిస్టియన్ అయినా కూడా ముస్లిం ఒక ముస్లిం గా పుట్టి మళ్ళీ తప్పుగా మాట్లాడతలేదు మా మతం మా గొప్ప అనుకునే వాళ్ళు ఉంటారు కదా అలా కాకుండా అందర్నీ కలుపుకొని పోయేది హిందూ అందుకే హిందూ మతం అంటే నచ్చి మా ఆయనకి ఒప్పించుకొని మరి ఇష్టంగానే తిరుగుతా ఇంట్లో అయితే బొట్టు పెట్టుకుని గుడికి వచ్చినప్పుడు బయటికి వస్తే మాత్రం బొట్టు పెడతా మళ్ళీ ఇంటికెళ్ళే కొంచెం ముందర మళ్ళీ టిష్యూ తీసుకుని తుడుచుకోవడం మళ్ళీ రజియా బేగం లాగా అంటే నా బిడ్డలకి రేపటి రోజు ఫ్రెండ్స్ దగ్గర మీ అమ్మాయి ఇట్లా తిరుగుతుంది అనే మాట రావద్దని వాళ్ళు ఎవరిని బిలీవ్ చేయరు పెద్ద అబ్బాయి బిలీవ్ చేస్తారు అబ్బాయి పర్టికులర్ సాయిబాబా ఇట్లా సో ఇన్నారు కదా ఒక ముస్లిం ఆంటీ హిందూ మతంలో మారి కాళీ మాత దగ్గరికి వచ్చి ఆమె కనిపించి చెప్పింది రమ్మని అంతే కదా సో ఏ రూపంలో వచ్చింది అదే కావాలి నాకు ఇప్పుడు ఏ రూపంలో అనేది ఆమెను వర్ణించడం మీ వల్ల కాదు నా వల్ల కాదు కాకపోతే రేపు మంగళవారం మనంగా ఈ రోజు నైట్ అయితే ఇది మొత్తం ఈ అట్మాస్ఫియర్ ఎట్లా ఉంటదో రోడ్డుకి పక్కన ఇట్లా అని చెప్తే అప్పుడు నేను సర్చ్ చేయడం వల్ల ఈ గుడి దొరికింది అలానే మా ఈసు కూడా ఎక్కడో ఉంటాము మీ అప్పుడు అంటే ఎందుకు వస్తాం మీ ట్రామ్ కదా అట్లా ఇది ఏదో ఆర్భాటంగా హంగుగా లేకపోయినా ఈ గుడికి ప్రత్యేకత ఏమంటే లోపల నుంచి శక్తిగా మీరు ఏది కోరుకుంటే దాన్ని ఇవ్వగలిగే శక్తి ఈ అమ్మవారికి ఉంది ఇక్కడ ఒకరే కాదు కాళీమాతనే కాదు హనుమాన్ పంచముఖ హనుమాన్ నుంచి దుర్గమ్మ ఆదిపరాశక్తి ఎక్కడ ఒక వైబ్రేషన్ ఆ వైబ్రేషన్ తెలిసిన వాళ్ళకే తెలుస్తుంది ఇక్కడ చాలా మంది ఏంటంటే కోరికలతో ఎక్కువ వస్తారు అట్లా కాకుండా భక్తితో కూడా ఏదైనా చేస్తే ఇంకా డెవలప్ అవుతుంది అనేది గుడి నా ఒపీనియన్ నాకు ఒక క్వశ్చన్ ఉంది అయితే నీ దగ్గర తెలుసా ఎన్ని నుంచి తెలుసు నా పక్కన సందీప్ మహారాజు నేను అనేది సందీప్ మహారాజు నిమ్మకాయ ఇస్తే ఎలాంటి రోగం అయినా సరే పోతుంది అని కొంతమంది నమ్మకం కొంతమంది ఏమంటురంటే అది ఫేక్ అది చెప్పేది అబద్ధం అంటారు దీనికి నీ సమాధానం ఇప్పుడు నేను నమ్మి ఒక చోటికి వస్తున్నానంటే నువ్వు ఫేక్ అనుకుంటే రావడం ఎందుకు రాకూడదు కదా అలాంటి చోటికి ఆయన తోటి చేస్తే మంచిగా అవుతుంది అని తీసుకున్న వాళ్ళు చెప్పడం వల్లే తెలుస్తుంది కదా వాడి ఉంటేనే తీసుకుని ఉంటే తెలుస్తది తెలుస్తుంది అట్లా నీ నమ్మకం వెళ్ళినప్పుడు నువ్వు ఎక్కడ బతకలేవు గుడికనే కాదు నువ్వు ఇంట్లో ఉన్న అట్లే ఉంటావు కదా సత్యం అమ్మవారు పలికారు కదా అలా ఒకరిని మనం నమ్మి ఏదైనా చేసినామంటే భగవంతుడు దానికి సపోర్ట్ గా ఆయన తోటి అంతే ఎవరైనా నమ్మకాన్ని ఇచ్చిందంటే మంచి మనసుతో ఆయన బాగా భాగవాలని ఇస్తాడు నువ్వు ఇంటికి తీసుకెళ్తావా తీసుకెళ్ళవాలి తీసుకెళ్లడానికి కదా ఆ భయం ఉంటది కదా ఈ నిమ్మకాయలు పడేస్తే ఏమవుతుంది భయం అంటే ఉంటది మనిషిలో ఖచ్చితంగా అది పడేసేంత దానికి తీసుకోవడమే ఎందుకు ఒక మనిషి దగ్గర మనం ఇష్టం ఉంటేనే వెళ్తాం తీసుకుంటాము ఒక మనిషి తత్వం ఏంటి ఇది తీసుకుంటే ఇది చేస్తే మనకు బాగు జరుగుతామో అనేది ఎక్కువ బిలీవ్ చేస్తారు కదా అలాగే ఈ నిమ్మకాయ వల్ల బాగు జరుగుతుంది జరగంది జరగకపోయింది తర్వాత అది మనసులో నుంచి ఇష్టంగా కాబట్టి ఆ అయిపోతుంది అది నమ్మి మనం మనం తీసుకుంటే అనుకున్న కోరికలు నెరవేర్తాయి అంతేగాని ఎవరు పడితే వాళ్ళు నెగిటివ్ అది ఫేక్ అని మాట్లాడటానికి వీల్లేదు ఇక్కడ అర్థమైంది కదా కొంతమందికి అర్థమైతుంది అక్కడ కామెంట్స్ లో పెట్టిన వాళ్ళకి సో విన్నర్ కదా ఒక ముస్లిం కాళీ కాళీమాత దగ్గరికి వచ్చి అద్భుతాలన్నీ చూసి ఆమె ఇప్పటికీ కంటిన్యూ అవుతుంది అంటేనే మీకు అర్థమైతుంది ఇక్కడ ఎంత శక్తి ఉన్నది అనేది సో మీ అందరు కూడా ఎవరున్నా కష్టాలలో ఉన్నా పిల్లలు కాకుండా అలాగే పెళ్లి కాకుండా ఇంకా ఉద్యోగమైన ఇంకా ఎలాంటి సమస్యలు ఉన్నా సరే అమ్మవారిని దర్శించుకుంటే నయమైపోతాయి అనేది ఇక్కడ భక్తుల నమ్మకం సో మీ అందరు కూడా సరే మనసు పెట్టా కోరుకుంటున్నా థ్యాంక్ యూ సో మచ్